So welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఏంటి అని అంటే ఫస్ట్ మనము రాజ్యాంగ పరిషత్ ప్రారంభించడానికంటే ముందు ప్రీవియస్ ఎగ్జామ్లో మనం నిన్నటి వరకు చెప్పిన క్లాస్లో ఏమేమి క్వశ్చన్స్ అడిగారు అనేది చూద్దాము. సో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి కదా, ఈ రౌండ్ టేబుల్ సమావేశాల్లో తెలంగాణ గ్రూప్ 4 ఎగ్జామ్లో డేట్స్ అడిగారనమాట. అంటే మొదటి రౌండ్ టేబుల్ సమావేశం 1930 నవంబర్ అక్టోబర్ అట్లా డేట్స్ అడిగారు. సో ఆ డేట్స్ గురించి తెలంగాణ గ్రూప్ 4 ఎగ్జామ్లో అడిగారు. అలాగే ఇంకో ఏంటి అంటే ఇక్కడ చూడండి, మనకేంటి అంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయి కదా, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలోనే మనకి ఐఎన్సీకి హాజరైన ఒకే ఒక రౌండ్ టేబుల్ సమావేశం, రెండవ సమావేశానికి హాజరైన వ్యక్తి గాంధీ. ఇది డిఏఓ ఎగ్జామ్లో, తెలంగాణ డిఏఓ ఎగ్జామ్లో అడిగారనమాట. సో ఇవి మీరు టిక్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఏంటి అంటే ఇది, సో కమ్యూనల్ అవార్డు గురించి. ఈ కమ్యూనల్ అవార్డు ప్రకటించినప్పుడు ఇంగ్లాండ్ ప్రధాని వచ్చేసి రామ్సే మెక్డొనాల్డ్ ఉన్నాం కదా, అది తెలంగాణ గ్రూప్ 4లో అడిగారు. నెక్స్ట్ పూనా ఒడంబడిక ఉంది కదా, అంటే కమ్యూనల్ అవార్డు బేస్ మీదనే పూనా ఒడంబడిక డేట్స్ కూడా అడిగారు అనమాట, 1932 సెప్టెంబర్ అనేసి, అది కూడా తెలంగాణ గ్రూప్ 4లో అడిగారు. అంటే ఇవి రెండు కలిపి ఏబీ బిట్లలాగా అడిగారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఇక్కడ చూడండి, రాష్ట్రాల్లో డయార్కీ విధానాన్ని రద్దు చేసింది అని చెప్పేసి తెలంగాణ గ్రూప్ 2లో అడిగారు. నెక్స్ట్ కేంద్రంలో డయార్కీని ప్రవేశపెట్టారు, ఇది కూడా తెలంగాణ గ్రూప్ 2లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఇండియాలో అఖిల భారత సమాఖ్య గురించి తెలంగాణ గ్రూప్ 2లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫెడరల్ రాష్ట్ర ఉమ్మడి జాబితా గురించి తెలంగాణ గ్రూప్ 2లో అడిగారు, తెలంగాణ గ్రూప్ 4లో కూడా అడిగారు అనమాట. నెక్స్ట్ ఫెడరల్ కోర్టు గురించి తెలంగాణ గ్రూప్ 4లో అడిగారు. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి ఇదిగోండి క్రిప్స్ ప్రతిపాదనల గురించి గ్రూప్ 3లో అడిగారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎర్రకోట, మనం ఐఎన్ఏ విచారణ అన్నాం కదా 1945 నవంబర్ 5 నుంచి నవంబర్ 11 వరకు. ఆ ఎర్రకోట ఐఎన్ఏ విచారణ ఖైదీలుగా పేర్కొనబడిన వారని చెప్పేసి వీళ్ళ ముగ్గురు పేర్లు ఇంకొకరు పేరు ఇచ్చారనమాట. సో ఏబీసీ బీసీఏ అట్లా ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పేసి అడిగారు డిఏఓ ఎగ్జామ్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకేంటి అంటే ఇది కూడా అడిగారు, మౌంట్ బాటన్ ప్రణాళిక గ్రూప్ 3లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి 1947 ఆగస్టు 15న మనకి మొట్టమొదటి కేంద్ర మంత్రి మండలి ఉంది కదా, సో అది మనకి గ్రూప్ 3లో అడిగారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వరకు అడిగారనమాట, ఓకేనా. సో నెక్స్ట్ మనం కంటిన్యూషన్ పార్ట్ రాజ్యాంగ పరిషత్ చూద్దాము. సో చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ రాజ్యాంగ పరిషత్ వచ్చేసి ఏంటి అంటే రాజ్యాంగాన్ని రూపొందించుకోవడానికి ఏర్పాటైన మేధావుల బృందమే రాజ్యాంగ పరిషత్ అనమాట. అంటే మనకు చెప్పారు కదా మీకు చేతనైతే రాజ్యాంగాన్ని రూపొందించుకోండి అని చెప్పేసి, దాన్ని సవాలుగా తీసుకొని రాజ్యాంగాన్ని రూపొందించుకోవడానికి ఏర్పాటైనటువంటి మేధావుల బృందమే రాజ్యాంగ పరిషత్ అనమాట. సో ప్రపంచంలో మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ ఏంటి అంటే అమెరికా రాజ్యాంగ పరిషత్. అమెరికా రాజ్యాంగ పరిషత్ని ఏమని పిలుస్తారు అంటే ఫిలడెల్ఫియా కన్వెన్షన్ అని అంటారనమాట, 1787లో. సో అమెరికా దేశంలో ఫిలడెల్ఫియా అనే ఒక ప్లేస్లో దీన్ని నిర్మించుకున్నారు కాబట్టి దీన్ని ఫిలడెల్ఫియా కన్వెన్షన్ అని కూడా అంటారనమాట. సో ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ ఏర్పరచుకున్నది అమెరికా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే రాజ్యాంగ పరిషత్ అను భావనను మొదటగా ప్రకటించినటువంటి భారతీయుడు ఎవరు అంటే ఎంఎన్ రాయ్ అనమాట, 1934లో.
అంటే రాజ్యాంగ పరిషత్ అనేది ఒకటి ఉండాలి అని చెప్పేసి ఆ భావనను ప్రకటించిన మొదటి భారతీయుడు ఎంఎన్ రాయ్ 1934లో. అట్లాగే రాజ్యాంగ పరిషత్ కోసం డిమాండ్ చేసిన మొదటి రాజకీయ పార్టీ ఏంటి అంటే స్వరాజ్ పార్టీ అనమాట. సో 1922లో స్వరాజ్యం అనేది బ్రిటిష్ వారు ఇచ్చే భిక్ష కాదు అని, ఇది భారతీయుల స్వయం వ్యక్తీకరణ అని చెప్పేసి యంగ్ ఇండియా పత్రికలో పేర్కొన్నాడు మహాత్మా గాంధీ అనమాట. అట్లాగే యంగ్ ఇండియా పత్రిక ద్వారా రాజ్యాంగ నిర్మాణ సభ ద్వారా మాత్రమే భారత ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పి పేర్కొన్నాడు గాంధీ. అంటే మన భారతదేశ స్వాతంత్ర కాంక్షలు ఎలా నెరవేరుతాయంటే యంగ్ ఇండియా పత్రిక ద్వారా మరియు రాజ్యాంగ సభ నిర్మాణ సభ ద్వారా మాత్రమే భారత ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పేసి గాంధీ పేర్కొన్నాడు. అట్లాగే 1925లో కామన్వెల్త్ ఆఫ్ ఇండియా బిల్లు ద్వారా ఐర్లాండ్లో వలె భారత ప్రజలకు కూడా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి బ్రిటిష్ వారిని డిమాండ్ చేసింది అనిబిసెంట్ అనమాట. అంటే సో 1925లో కామన్వెల్త్ ఆఫ్ ఇండియా బిల్ అనేది ప్రవేశపెట్టారు. ఆ బిల్లు ద్వారా ఈమె ఐర్లాండ్లో ఎలా అయితే వాళ్ళకి అవకాశం రాజ్యాంగ పరిషత్ ఏర్పరచుకోవడానికి ఐర్లాండ్లో వాళ్ళకి ఎలా అయితే అవకాశం ఇచ్చారో అట్లాగే భారత ప్రజలకు కూడా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి బ్రిటిష్ వారిని డిమాండ్ చేశారు అనిబిసెంట్ అనమాట. అట్లాగే 1927లో సైమన్ కమిషన్ను వ్యతిరేకిస్తున్న భారతీయులను ఉద్దేశించి చేతనైతే రాజ్యాంగాన్ని మీరు రూపొందించుకోగలరా అని సవాల్ చేసిన వ్యక్తి ఎవరు అంటే లార్డ్ బెర్క్వెన్ హెడ్ అనమాట. అంటే మనం 1927లో సైమన్ కమిషన్ వచ్చింది కదా, మనం సైమన్ గో బ్యాక్ అని చెప్పేసి ఇండియన్స్ నినాదం ఇచ్చారు కదా, కాబట్టి అలా వ్యతిరేకిస్తున్నటువంటి ఇండియన్స్ను ఉద్దేశించి మీకు చేతనైతే రాజ్యాంగాన్ని రూపొందించుకోగలరా అని చెప్పేసి క్వశ్చన్ వేసింది ఎవరు అంటే లార్డ్ బెర్క్వెన్ హెడ్ అనమాట. అట్లాగే 1928లో ఆ సవాల్ని స్వీకరించి, అంటే ఈ లార్డ్ బెర్క్వెన్ హెడ్ ఇచ్చినటువంటి సవాల్ని 1928లో స్వీకరించి నమూనా రాజ్యాంగాన్ని రూపొందించడానికి బొంబాయి అఖిలపక్ష కమిటీని ఏర్పాటు చేశాడు ఎవరు అంటే మోతీలాల్ నెహ్రూ అనమాట. అంటే ఆ సవాల్ని ఎవరు స్వీకరించారు అంటే మోతీలాల్ నెహ్రూ స్వీకరించి నమూనా రాజ్యాంగాన్ని రూపొందించడానికి బొంబాయి అఖిలపక్ష కమిటీని కూడా ఏర్పాటు చేశాడు. ఆ బొంబాయి అఖిలపక్ష కమిటీకి అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే ఎంఆర్ఏ అన్సారీ అనమాట. ఓకేనా. ఈ అఖిలపక్ష కమిటీ అని అన్నాం కదా, బొంబాయి అఖిలపక్ష కమిటీ అని. మరి ఆ అఖిలపక్ష కమిటీలో ఉన్నటువంటి ఇతర సభ్యులు ఎవరు అంటే ఏర్పాటు చేసింది మోతీలాల్ నెహ్రూ, కానీ ఇతర సభ్యులు ఎవరు అంటే లాలా లజపత్ రాయ్, షోయబ్ ఖురేషి, మంగల్ సింగ్, జిఆర్ ప్రధాన్, ఇమామ్ అలీ, ఎంఎన్ ఆనే, సుభాష్ చంద్రబోస్, తేజ్ బహదూర్ సప్రు, ఎంఆర్ జయకర్ అనమాట. ఈ 9 మంది కూడా ఈ అఖిలపక్ష కమిటీలో ఇతర సభ్యులు అనమాట. నమూనా రాజ్యాంగాన్ని నెహ్రూ రిపోర్ట్, దాన్నే మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్ 1928గా అభివర్ణిస్తారు. సో నెహ్రూ రిపోర్ట్ని వ్యతిరేకిస్తూ 14 సూత్రాలు అంటే 14 పాయింట్ ఫార్ములాను రూపొందించింది ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా అనమాట. అంటే మనకి మోతీలాల్ నెహ్రూ రూపొందించినటువంటి నెహ్రూ రిపోర్ట్ నమూనా రాజ్యాంగాన్ని ఎవరు వ్యతిరేకించారు అంటే మహమ్మద్ అలీ జిన్నా వ్యతిరేకించి 14 పాయింట్ ఫార్ములాను రూపొందించాడనమాట ఈ మహమ్మద్ అలీ జిన్నా. అట్లాగే 1934లో కాంగ్రెస్ పార్టీ అధికారికంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకే డిమాండ్ చేసింది.
మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు డిమాండ్ చేసింది రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు కోసం అంటే 1934లో అనమాట. అట్లాగే 1940లో ఆగస్టు ప్రతిపాదనల రూపంలో సూత్రప్రాయంగా రాజ్యాంగ పరిషత్ని బ్రిటిష్ వారు ప్రస్తావించారనమాట. ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు రియాక్ట్ అయ్యారు ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు గురించి అంటే 1940 ఆగస్టు ప్రతిపాదనలు ఉన్నాయి కదా, ఆ సమయంలో సూత్రప్రాయంగా రాజ్యాంగ పరిషత్ని బ్రిటిష్ వాళ్ళు ప్రస్తావించారు. అట్లాగే 1942లో అధికారికంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకి హామీ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే స్టాఫర్డ్ క్రిప్స్. గుర్తుపెట్టుకోండి, 1940లో ఆగస్టు ప్రతిపాదనల రూపంలోనేమో జస్ట్ సూత్రప్రాయంగా జస్ట్ సింపుల్గా వాళ్ళు రాజ్యాంగ పరిషత్ గురించి ప్రస్తావించారు. కానీ 1942లో అధికారికంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు పర్మిషన్ ఇచ్చారనమాట స్టాఫర్డ్ క్రిప్స్ అనమాట. సో 1946లో క్యాబినెట్ మిషన్ సూచనలను అనుసరించి రాజ్యాంగ పరిషత్కి జూన్ జూలై మధ్యలో ఎన్నికలు నిర్వహించబడెను. అంటే మనకి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలి అని అంటే సో ఎలక్షన్స్ నిర్వహించారనమాట జూన్ జూలై మధ్యలో. ఆ ఎన్నికలు అనేది ఎప్పుడు అంటే 1946లో ఎవరి సూచనల మేరకు అంటే క్యాబినెట్ మిషన్ ఉంది కదా, ఆ క్యాబినెట్ మిషన్ సూచనలను అనుసరించి జూన్ జూలై మధ్యలో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు నిర్వహించబడ్డాయి. సో ఎలా నిర్వహించారు ఈ ఎన్నికలు? రాజ్యాంగ పరిషత్కి నిర్వహించినటువంటి ఎన్నికలు అనేది ఏ పద్ధతిలో అంటే నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అనమాట. దీన్నే ప్రపోర్షన్ రిప్రజెంటేషన్ అని అంటారు. సో నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిలో రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు నిర్వహించబడెను. లేదా ఏక ఓటు బదిలీ పద్ధతిలో అంటే సింగిల్ ట్రాన్స్ఫరబుల్ ఓట్ సిస్టంలో కూడా నిర్వహించబడెను. లేదా పరోక్ష పద్ధతి అంటే ఈ నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అనొచ్చు ఈ పద్ధతిని, లేదంటే ఏక ఓటు బదిలీ పద్ధతి అనొచ్చు, లేదంటే పరోక్ష పద్ధతిలో ఎన్నికలు నిర్వహించారని కూడా అనొచ్చు. మనకి ఎగ్జామ్లో అడుగుతారు. సో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు అనేది ప్రత్యక్ష ఎన్నికలు, పరోక్ష ఎన్నికలు అట్లా అడుగుతారనమాట. సో మనకి రాజ్యాంగ పరిషత్కి నిర్వహించినటువంటి ఎన్నికలు అనేవి పరోక్ష పద్ధతిలో నిర్వహించబడ్డాయి అన్నమాట. సో ముందుగా రాష్ట్ర శాసనసభలకు ఎన్నికలు నిర్వహించారు. అంటే ఈ ఎన్నికలు నిర్వహించడానికంటే ముందు ఎవరికి రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు నిర్వహించడానికంటే ముందు రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు నిర్వహించారనమాట. రాష్ట్ర శాసనసభకు ఎవరైతే ఎన్నికైతారో ఆ ప్రతినిధులు పరిషత్ సభ్యులను ఎన్నుకున్నారనమాట. అంటే ఫస్ట్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు నిర్వహించి ఆ ఎన్నికలు రాష్ట్ర శాసనసభలకు ఎవరైతే ప్రతినిధులు ఎన్నుకోబడ్డారో ఆ ఎన్నుకోబడ్డటువంటి ప్రతినిధులు రాజ్యాంగ పరిషత్ సభ్యులను ఎన్నుకున్నారనమాట. అలాగే స్వదేశీ సంస్థానాల నుంచి నామినేషన్ పద్ధతిలో పరిషత్కి సభ్యులకు ఎంపిక అనేది జరిగింది. అంటే స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి కదా, ప్రిన్స్లీ స్టేట్స్, వాళ్ళ నుంచి ఎలా జరిగాయి అంటే ఎంపిక అనేది నామినేషన్ పద్ధతిలో రాజ్యాంగ పరిషత్కి సభ్యులను ఎంపిక జరిగారనమాట. మరి భారత రాజ్యాంగ సభ యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే రాజేంద్ర ప్రసాద్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
మరి భారత రాజ్యాంగ సభ ఉపాధ్యక్షుడు ఎవరు అంటే హెచ్సి ముఖర్జీ అనమాట. అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షుడు వచ్చేసి మనకి హెచ్సి ముఖర్జీ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి రాజ్యాంగ పరిషత్లో సభ్యుల యొక్క ప్రాతినిధ్యం అంటే ఎలా ఉండేది రాజ్యాంగ పరిషత్లో సభ్యుల ప్రాతినిధ్యం అంటే దేశ విభజన కంటే ముందు రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే 389 అనమాట. అంటే ఇండియా పాకిస్తాన్ వేరు కాకముందు రాజ్యాంగ పరిషత్లో ఉన్న సభ్యుల సంఖ్య ఎంతమంది అంటే 389. బ్రిటిష్ పాలిత రాష్ట్రాల ప్రతినిధులు అంటే ఈ 389లో బ్రిటిష్ పాలిత రాష్ట్రాల ప్రతినిధులేమో 292 మంది ఉండేవాళ్ళు, స్వదేశీ సంస్థానాల ప్రతినిధులేమో 93 మంది ఉండేవాళ్ళు, బ్రిటిష్ కేంద్రపాలిత ప్రాంతాల వాళ్ళు నలుగురు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కలిపితే 389 అనమాట. ఎప్పుడు అంటే ఇండియా ప్లస్ పాకిస్తాన్ కలిపినప్పుడు. ఓకేనా? తర్వాత మనము బ్రిటిష్ పాలిత రాష్ట్రాల్లో 292 మెంబర్స్ ఉండేవాళ్ళు అనమాట. స్వదేశీ సంస్థానాల్లో 93 మెంబర్స్, బ్రిటిష్ కేంద్రపాలిత ప్రాంతాల్లో నలుగురు అనమాట. సో నెక్స్ట్ రేపు వచ్చేసి ఈ ఇంతమంది సభ్యులలో ఏ ఏ రాజకీయ పార్టీ నుంచి ఎంతమంది సభ్యత్వం ఉండేది అంటే ఎంతమంది ప్రాతినిధ్యం వహించారు అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.